పవన్ కళ్యాణ్ గారు, అసలు మీకు అసలు పాకిస్తాన్ అంటే ఏంటో తెలుసా? పాకిస్తాన్ అంటే 4 భాగాలుగా విభజించవచ్చు. ఒకటి పాకిస్తాన్ ప్రజలు, 2 పాకిస్తాన్ ప్రభుత్వం, 3 ఐఎస్ఐ, 4 పాకిస్తాన్ ఆర్మీ. సో ఇప్పుడు వివాదం మనకి టెర్రరిస్టుల మధ్య లేకపోతే ఐఎస్ఐ మధ్య మనకి వివాదం, పాకిస్తాన్ ప్రజల మధ్య పాకిస్తాన్ ప్రభుత్వం మీద వివాదం లేదు భారతదేశానికి. అయితే మీరు ఏం చెప్తుంటారు? మాకు అన్ని విషయాలు కాంగ్రెస్ పార్టీకి ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక విషయాలు తెలుసు కాబట్టి మేము ముందు వెనుక ఆలోచించి మాత్రమే యుద్ధానికి కానీ సన్నిధమని చెప్తున్నాం. అప్పటికీ భారతదేశానికి సంపూర్ణమైన మద్దతు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మీరు తీసుకున్న అన్ని నిర్ణయాలకి మేము శిరసావహిస్తామని. అయినా కూడా మీరు అవాకులు చవాకులతోటి మీరు పాకిస్తాన్ వెళ్ళండి ప్రేమ ఉంటే అంటే మీరు రోజుకి అటావాలో పాకిస్తాన్ సరిహద్దుల్లో, భారతదేశం పాకిస్తాన్ సరిహద్దుల్లో రోజుకు 10-15 వేల మంది పౌరులు, పాకిస్తాన్ పౌరులు, భారతీయ పౌరులు కలిసి ఆలింగనం చేసుకుని ఆ దేశంలో పండే పంటని ఈ దేశంలోకి, ఈ దేశంలో పండే స్వీట్లు ఆ దేశంలోకి మార్పులు చేర్పులు నిరంతరం నిరంతరం జరుగుతూనే ఉంటాయి. అలాగే పాకిస్తాన్లో జ్వరం వస్తే భారతదేశ హాస్పిటల్స్లో చేరతారు వాళ్ళంతా. ఇక్కడ ఈ దేశం మీద అపారమైన నమ్మకం ఉంది ఆ దేశ ప్రజలకి. మీరు పాకిస్తాన్ వెళ్ళిపోండి, మేమేదో పాకిస్తాన్ ప్రజలకి వ్యతిరేకం కాదు. ఇప్పటికీ పాకిస్తాన్ ఐఎస్ఐ ఉగ్రవాదానికి, పాకిస్తాన్ టెర్రరిస్టులకి లేదా పాకిస్తాన్ మిలిటరీకి మాత్రమే వ్యతిరేకం. ఈ రెండు జరిపేది పాకిస్తాన్ సర్వనాశనం చేసింది ఆ రెండే. అందుకని పాకిస్తాన్ మీద యుద్ధం అనివార్యమైతే దానికి మేము మా అంగీకారం తెలిపాం. కానీ మీరు మీ ఇష్టం వచ్చినట్లుగా పాకిస్తాన్ గురించి తెలియకుండా, భారతదేశ మూలాల గురించి తెలియకుండా ఏదో సడన్గా ఒక కులం మీద ఒక దాని మీద మీరు అధికారంలోకి వచ్చి మీరు ఏదో చంద్రబాబు నాయుడు గారితో ప్రయాణం చేసి మీరు డిప్యూటీ సీఎం అంత అయినంత మాత్రాన మీకు సమస్య తెలుసు అనుకోవటం, మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం, అవాకులు చాకులు పెట్టడం సరికాదు. పవన్ కళ్యాణ్ గారు, మీరు చాలా నేర్చుకోవాల్సి ఉంది. మీకు ప్రాథమిక పాఠశాలలో ఉన్నారు మీరు. మేము ఆల్మోస్ట్ కాంగ్రెస్ పార్టీ యూనివర్సిటీ దాటి బీచ్ దాటి ముందుకెళ్ళింది. మీరు మమ్మల్ని పాకిస్తాన్ వెళ్ళండి అని చెప్పడం అంత సమంజసం కాదు. మిమ్మల్ని, మీ మాటల్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ దేశ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు, ఈ నగర ప్రజలు కూడా ఖండిస్తారని చెప్తా ఉన్నాం.